సో ఈ పురాతన ఆస్ట్రోనాట్స్ చూడడానికి ఎలా కనిపిస్తున్నారు? ఇక్కడ మీరు వాటిని చూడవచ్చు. అవును, అవి పొడుగు ఆకారంలో ఉన్న పుర్రెలను కలిగి ఉన్నాయి. ఇవి మనుషులుగా కూడా కనిపించడం లేదు. మనుషులకు ఇంత పెద్ద తలలు ఉండవు కదా. కానీ వారేం చేస్తున్నారు? వారు చేతిలో పందిని పట్టుకున్నారా? పైన మీరు మరింత క్రేజీగా ఉన్నదాన్ని చూడవచ్చు. మనం పొడుగు ఆకారంలో ఉన్న పుర్రెతో మరొక జీవిని చూడవచ్చు, కానీ అది ఒక శిశువును పట్టుకొని ఉంది. ఇది ఒక క్రేజీ అయిన డీటెయిల్. ఇక్కడ ఏమవుతుంది? గ్రహాంతరవాసులు మనుషులను జెనెటికల్గా మార్పులు చేస్తున్నారా? ఈ జీవులు పిల్లలు మరియు జంతువులతో ప్రయోగాలు చేస్తున్నాయా? ఇందుకోసమే ప్లసెంటాతో పాటు శిశువు చెక్కడాన్ని మరియు బొడ్డుతాడుతో పాటు జీవితం ఎలా సృష్టించబడుతుందో వర్ణించారు. మరీ ముఖ్యంగా పురాతన ఆస్ట్రోనాట్స్ చూడడానికి ఇలానే ఉండేవారా? వారికి పొడుగు ఆకారంలో ఉన్న పుర్రెలు ఉన్నాయా? పైన మరో రెండు బొమ్మలున్నాయి. వాటి ముఖాలు భారీగా వికృతీకరించబడ్డాయి. మళ్ళీ అవి పొడుగు ఆకారంలో తలలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. కానీ పురాతన నిర్మాణదారులు ఒకవేళ పొడుగు ఆకారంలో ఉన్న పుర్రెలతో ఈ జీవులను ఊహించుకుంటే ఎలా ఉంటుంది? అంతే కదా? కాదు. ఆర్కియాలజిస్టులు అనేక పురాతన ప్రదేశాలలో ఖననం చేయబడిన అసలైన పొడుగు ఆకారంలో ఉన్న పుర్రెలను కనుగొన్నారు. ఉదాహరణకు Peru లో వారు 1, 2ను కనుగొనలేదు, వారు చాలా కనుగొన్నారు. ఇది సాధారణమైన మనుషుల యొక్క పుర్రె మరియు ఇది పొడుగు చేసిన పుర్రె. ఇది వింతగా ఉందని నా ఉద్దేశం. ఇతర పురాతన నాగరికతలు కూడా పొడుగు చేసిన పుర్రెల గురించి ప్రస్తావించాయి. ఇది Egypt లో ఉన్న ఒక పురాతన విగ్రహం. ఇది దేవుని రాజు ఆకినాటెన్ మరియు అతని వారసులను చూపుతుంది. ఆ పుర్రె ఎంత పొడవుగా ఉందో చూడండి. కాబట్టి ఈ Indonesia ఆలయంలో ఉన్న ఈ శిల్పాలు ఊహకు అందడం లేదు. దీన్ని చూడండి, ఈ పుర్రెలు చాలా పెద్దవి మరి పొడవుగా కూడా ఉన్నాయి. మధ్యలో ఉన్న ఈ వ్యక్తిని చూడండి, ఇది ఒక పెద్ద తల. మానవ తలలు ఇలా కనిపించడానికి అవకాశమే లేదు. అండ్ ఇక్కడ చూడండి, అతనికి మరింత క్రేజీగా ఉంది. అతని ముఖానికి నకిలీ గడ్డాన్ని అటాచ్ చేశారు చూడండి. ఇది చూడడానికి అసలు గడ్డంలా లేదు. అతను నకిలీ గడ్డాన్ని ఎందుకు పెట్టుకున్నారు? Egyptian God Kings పొడుగు చేసిన పుర్రెలను మాత్రమే కాకుండా నకిలీ గడ్డాలు కూడా ధరించేవారని మీకు తెలుసా? ఇది పురాతన Egypt లో నకిలీ గడ్డాలను ధరించడం ఒక ఆచారం. అయితే Indonesia లో వేల మైళ్ళ దూరంలో ఉన్న ఈ చెక్కడంలో మనం ఎందుకు చూస్తున్నాము? ఈ ఆలయం ఖచ్చితంగా పురాతన పిరమిడ్లతో కనెక్ట్ అయి ఉంటుంది.
కుడివైపున ఉన్న ఈ బొమ్మను చూడండి. ఇది అతని పొడుగు ఆకారంలో ఉన్న తల మాత్రమే కాదు, అతని ముఖం కూడా అలానే ఉంది. ఇది చూడడానికి మానవ ముఖంగా కనిపించడం లేదు. ఇది చాలా పదునుగా మరియు సూటిగా ఉంటుంది. అతను వేరే ఏదో అయి ఉంటాడని స్పష్టంగా తెలుస్తుంది. అండ్ ఈ బొమ్మని కూడా చూడండి. ఈ తల సాధారణమైనది కాదు. ఇది ఖచ్చితంగా పొడుగ్గా ఉంటుంది. అవి హెల్మెట్లు అని మీరు అనుకోవద్దు. సమీపంలో ఉన్న ఈ శిల్పాలను చూడండి. ఇవి హెల్మెట్లు, కానీ ఇవి కాదు. ఇక్కడ చెక్కబడిన ఈ బొమ్మల్లో చాలా వరకు పొడుగు ఆకారంలో ఉన్న పుర్రెలు ఉన్నాయి. వారి యొక్క పొడుగు ఆకారంలో ఉన్న పుర్రెలు ఇవి గ్రహాంతర వాసులని నిర్ధారిస్తాయా? Africa లోని మాంగ్బెట్టు తెగల మాదిరిగా కపాల వైకల్యాన్ని పాటించేవారు కేవలం మానవులే అయితే వారు మానవులకు భిన్నమైన ఇతర భౌతిక లక్షణాలను కలిగి ఉన్నారా? ఎవరికీ తెలియని విషయాన్ని నేను కనుగొన్నాను. ఇక్కడ ఉన్న ఈ గ్రహాంతర వాసుల పుర్రెలలో రంధ్రాలు ఉన్నాయి. ఈ బొమ్మను చూడండి. మీకు ఈ రంధ్రం కనిపిస్తుందా? అతని ఇయర్ లోబ్ ఇక్కడుంది మరియు అతని చెవి పోగు చెవి లోబ్ నుండి వేలాడుతుంది. కానీ మనం ఇక్కడ ఇయర్ లోబ్ పైన పుర్రెపై ఒక రంధ్రాన్ని చూడవచ్చు. ఇది కేవలం చెక్కడం పొరపాటు అని మీరు అనుకోవచ్చు కదా? కాదు. తర్వాత ఉన్న బొమ్మను చూడండి. మీరు దీన్ని చూస్తున్నారా? అతని చెవి లోబ్ పైన ఒక రంధ్రం ఉంది. కానీ మానవులకు వారి చెవి లోబ్స్ పైన ఇలాంటి రంధ్రం ఉండదు. అండ్ ఈ జీవులు ఈ భౌతిక లక్షణాన్ని కలిగి ఉన్నాయి. ఇవి సరీసృపాల గురించి మనకు గుర్తు చేస్తున్నాయి. సరీసృపాలకు సరిగ్గా ఈ ప్రదేశంలోనే రంధ్రం ఉంటుంది. ఇక్కడ అతని పుర్రె చూడండి. అది ఖచ్చితంగా పొడవుగా ఉంది కదా. ఇప్పుడు ఈ ఆలోచనకు సపోర్ట్ ఇవ్వడానికి నేను ఈ కర్వింగ్స్ను ఎంచుకుంటున్నానని మీరు అనుకోవడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను మీకు చూపించిన మునుపటి శిల్పాలకు తిరిగి వెళ్దాం. పొడుగు చేసిన పుర్రెలతో ఉన్న ఈ మూడు బొమ్మలు గుర్తున్నాయా? వారి పుర్రెపై చెవులపైన వేసిన రంధ్రాలను మీరు చూడవచ్చు. ఇవి వారి చెవిపోగులు కాదు, సరేనా? కాబట్టి ఇవి మనుషులు కాదని, మానవుల కంటే భిన్నమైన భౌతిక లక్షణాలను కలిగి ఉన్నాయని పురాతన నిర్మాణదారులు మనకు స్పష్టంగా చెబుతున్నారు. అందుకే ప్రతి ఒక్కరి పుర్రెలో ఒక రంధ్రం ఉంటుందని చూపించడానికి వారు తమ పుర్రెలపై చాలా శ్రమతో ఈ రంధ్రాలను వేశారు. మీరు నమ్ముతారో లేదో కానీ ఇక్కడ మీరు మిస్ అయిన మరో డీటెయిల్ ఉంది చూడండి. ప్రతి గ్రహాంతరవాసి శరీరంలో ఒక రంధ్రం మాత్రమే ఉండదు.
ఇంకొక రంధ్రం కూడా ఉంటుంది. నేను మీకు ఈ బొమ్మను ఇప్పటికే చాలాసార్లు చూపించాను, కానీ జాగ్రత్తగా చూడండి. మరొక రంధ్రం ఎక్కడుంది? మీరు దానిని కనిపెట్టారా? ఇది ఈ రంధ్రం పక్కనే ఉంది. మళ్ళీ పుర్రెలోకి వెళ్తుంది. కానీ మరొక వైపు ఉన్న బొమ్మలో ఇయర్లోబ్ వెనుక రంధ్రం ఉంది. కాబట్టి వీరు మనుషులు కాదని ఇది వర్గీకరణ పరంగా రుజువు చేస్తుంది. ఇది చెవి రంధ్రం అని మీరు అనుకున్నప్పటికీ మీరు ఈ రెండు రంధ్రాలను ఎలా వివరిస్తారు? మళ్ళీ ఇది కేవలం ఒక చెక్కడంలో కనుగొనబడలేదు. ఈ వివరాలు పొడుగు చేసిన పుర్రెలతో ఉన్న అన్ని బొమ్మలలో కనిపిస్తాయి. నిజానికి ఈ జీవులకు ఎడమ వైపున రెండు రంధ్రాలు మరియు కుడివైపున మరో రెండు రంధ్రాలు ఉన్నాయి. అంటే ఈ గ్రహాంతర వాసులకు 4 టెస్టికల్స్ ఉన్నట్లే. వాటి పొడుగు చేసిన పుర్రెలలో 4 రంధ్రాలు ఉన్నాయి. ఈ భౌతిక లక్షణాలన్నీ పొడుగు చేసిన పుర్రెలు, రంధ్రాలు మరియు వాటి 4 టెస్టికల్స్ వారు మనుషులు కాదని హెల్మెట్లు మరియు బూట్లు ధరించి ఆకాశం నుండి వచ్చిన పురాతన ఆస్ట్రోనాట్స్ అని రుజువు చేస్తున్నాయి. అయితే ఈ పురాతన ఆస్ట్రోనాట్లు భూమిపై ఏం చేస్తున్నారు? మగ మరియు స్త్రీ శక్తి కలయికను చూపే ఈ లాక్ చేసిన చెక్కడం యొక్క అర్థమేంటి? ఇది బొడ్డు తాడుతో ఎందుకు చుట్టుముట్టబడింది? మరియు సమీపంలో చెక్కబడిన శిశువును ఎందుకు చూశాము? అది మానవ శిశువునా లేక అది ఒక ఏలియనా? ఈ చెక్కడాన్ని చాలా దగ్గరగా చూద్దాం. అవును, అక్కడ సరిగ్గా చెవిపైన మీరు చూసారా? ఇది మానవ శిశువు కాదు. దానికి పొడుగు ఆకారంలో తల మరియు పొడుగు ఆకారంలో వేళ్లు ఉన్నాయని మనం ఆల్రెడీ గమనించాము. కానీ పుర్రెలో రంధ్రాలు ఉన్నాయని మనం గమనించలేదు. ఇది గ్రహాంతర సంబంధమైనదా లేదా జన్యుపరంగా మార్పు చెందిన శిశువునా? గ్రహాంతర వాసులు మనుషులను జన్యుపరంగా మార్పు చేస్తున్నారా? ఇందుకేనా పొడుగు ఆకారంలో ఉన్న పుర్రెతో శిశువును పట్టుకొని ఉన్న గ్రహాంతరవాసిని మనం చూస్తున్నామా? పురాతన గ్రహాంతరవాసులు మానవులను జన్యుపరంగా మార్పు చేస్తున్నారని పురాతన నిర్మాణదారులు మనకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది నిజమైతే అదే లాజిక్ ప్రకారం ఈ క్రింద ఉన్న చెక్కడం పందిని పట్టుకున్న రెండు గ్రహాంతర వాసులను చూపిస్తుంది. అంటే ఈ గ్రహాంతర వాసులు పందుల వంటి జంతువులను జన్యుపరంగా మార్పు చేస్తున్నారని అర్థమా? అవును, మనం ఇప్పుడు చూడబోయేది సరిగ్గా అదే. ఈ చెక్కడం ఒక పందిని చూపిస్తుంది. అట్లీస్ట్ మొదటి చూపులోనే అది పంది అని మీరు అనుకుంటారు. కానీ తరువాత ఆవు వంటి కొమ్ములను కలిగి ఉన్నట్లు మీరు గమనించవచ్చు. పందులకు కొమ్ములు ఉండవు. అయితే ఇది జన్యుపరంగా మార్పు చెందిన పందినా? ఇది పంది మరియు ఆవు యొక్క హైబ్రిడా? పందులకు ఇలాంటి తోకలు ఉండవు. పందులకు పొట్టిగా వంగి ఉన్న తోకలు ఉంటాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఆవు తోకనే. కానీ ముఖం, చదునైన ముక్కు, ఇది ఖచ్చితంగా పందిని గుర్తుకు తెస్తుంది. అడవి పందుల దంతాల వలె ఈ పళ్ళు బయటకు రావడాన్ని కూడా మీరు చూడవచ్చు. కానీ చూడండి, పైన ఒక సీట్ ఉంది మరియు దాని మెడకు గంట కట్టబడి ఉంది. అంటే అది ప్రకృతిలో కనిపించే అడవి జంతువు కాదు. ఒకవేళ శిల్పి ప్రకృతిలో అలాంటి జంతువును చూసి ఉంటే అతను ఈ ఆసనాన్ని మరియు గంటను చెక్కేవాడే కాదు. దీన్ని ఒక బోనులో లేదా ఇంటి లోపల ఉంచారు. పంది మరియు ఆవు మధ్య హైబ్రిడ్ను సృష్టించడం కూడా సాధ్యమేనా? ఇటువంటి Hybrid ప్రకృతిలో సరిగా జరగదు. ఎందుకంటే ఈ జంతువులు ఒకే జాతికి మరియు కుటుంబానికి చెందినవి కావు. కానీ అలాంటి హైబ్రిడ్ను ల్యాబ్లలో సృష్టించవచ్చు. ఆవులను మర్చిపోండి, శాస్త్రవేత్తలు ఇప్పుడు పందితో మానవ హైబ్రిడ్ను తయారు చేస్తున్నారు. అందుకే వారు పిగ్ హ్యూమన్ హైబ్రిడ్ను విజయవంతంగా సృష్టించారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ల్యాబ్లో పిగ్ కౌ హైబ్రిడ్ను తయారు చేయవచ్చు. పురాతన ఆస్ట్రోనాట్లు జంతువులకు ఇటువంటి జన్యు మార్పులు చేశారా? అందుకే పందిని పట్టుకొని పొడుగు చేసిన పుర్రెలతో ఉన్న రెండు బొమ్మలు మనకు కనిపిస్తున్నాయా? కానీ ఈ జన్యుపరంగా మార్పు చెందిన జాతి గురించేంటి? కానీ ఇది కేవలం ఏనుగు మాత్రమే, అంతే కదా? కాదు, దాని దంతాలను చూడండి. 1, 2, 3, 4. ఇది సాధారణ ఏనుగుల మాదిరిగా రెండు కాదు, 4 దంతాలు కలిగి ఉంది. మీరు ఈ వైపున చెక్కబడిన రెండు దంతాలు మరియు మరొక వైపు చెక్కిన రెండు దంతాలు స్పష్టంగా చూడవచ్చు. కాబట్టి ఇది 4 దంతాల ఏనుగు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మళ్ళీ దీన్ని గంటలు మరియు పట్టీలతో భారీగా అలంకరించారని మనం చూడవచ్చు. అంటే దీన్ని ఇంటి లోపల ఉంచారు. ఇది అడవి జంతువు కాదని శిల్పి స్పష్టంగా సూచిస్తున్నాడు మరియు జన్యు మార్పు ద్వారా ప్రయోగశాలలో సృష్టించబడి ఉండవచ్చు. ఇప్పుడు మీరు అడగవచ్చు, ప్రవీణ్, పంది ఆవు Hybrid మరియు 4 దంతాల ఏనుగు ఇవన్నీ శిల్పి ఊహ నుండి ఇప్పుడే బయటికి వచ్చాయా అని మీరు అడగవచ్చు. కళాకారులు సృజనాత్మక వ్యక్తులు కాబట్టి అతిశయోక్తి మరియు మెరుగుపరచడం ఈ రెండు విషయాలను కంబైన్ చేశారు. కొంతమంది కళాకారులు Sphagetty మరియు ఒక మాన్స్టర్స్ని విలీనం చేసినందున ఎగిరే Sphagetty మాన్స్టర్స్ ఉన్నారని మనకు అర్థం కాదు, సరేనా? కొన్ని సందర్భాల్లో ఇది ఖచ్చితంగా సాధ్యమే. కానీ నాలుగు దంతాల ఏనుగుతో నిపుణులు ఈ ఆలయం ఉన్న అదే ఐలాండ్లో నాలుగు దంతాలతో కూడిన మొత్తం అస్థిపంజరాన్ని కనుగొన్నారు. అండ్ ఈ అస్థిపంజరం ఈ ఆలయానికి 300 మైళ్ళ దూరంలో ఉన్న బ్యాండాంగ్ మ్యూజియంలో ప్రదర్శించబడింది. ప్రపంచవ్యాప్తంగా నిపుణులు ఈ నాలుగు దంతాల ఏనుగుల యొక్క మొత్తం అస్థిపంజరాలను అంటే గోంఫోథర్స్ మరియు వాటి కజిన్స్ను కనుగొన్నారు. నేను 3 సంవత్సరాల క్రితం Combodia లోని అంకోర్వాట్ ఆలయంలో నాలుగు దంతాల ఏనుగును చూపిస్తూ ఒక వీడియో చేశాను. ఆ సమయంలో శాస్త్రవేత్తలు ఈ నాలుగు దంతాల జాతులు 2 మిలియన్ సంవత్సరాల క్రితం అంతరించిపోయాయని చెప్పారు. ఇప్పుడు నిపుణులు ఈ నాలుగు ఏనుగులతో మానవులు సహజీవనం చేసినట్లు కనుగొన్నారు మరియు అవి 12,000 సంవత్సరాల క్రితం మాత్రమే అంతరించిపోయాయని వారు చెప్పారు. కేవలం 3 సంవత్సరాలలో టైం లైన్ ఎంత మారిపోయిందో చూడండి. సైన్స్ అండ్ ఎవల్యూషన్ యొక్క కఠినమైన ప్యాటర్న్స్ను నమ్మే వ్యక్తులు ఈ పురాతన శిల్పాలు రియాలిటీపై ఆధారపడి ఉన్నాయా అని మనం ప్రశ్నించినప్పుడు వారు కలత చెందుతారు. కానీ నిజమైన శాస్త్రవేత్త తప్పనిసరిగా ఓపెన్ మైండ్ కలిగి ఉండాలి మరియు మన ప్రస్తుత సిద్ధాంతాలను పూర్తిగా తిప్పికొట్టే కొత్త సాక్ష్యాలను మనం కనుగొనవచ్చని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ నాలుగు దంతాలు ఉన్న ఏనుగులు Sphagetty మాన్స్టర్స్ కాదని, అవి ఊహల నుండి బయటకు రావడమే కాకుండా అస్థిపంజరం మరియు శిలాజ సాక్ష్యాలను మనం కలిగి ఉన్నాము. కానీ ఈ చెక్కడం మీరు ఇప్పటి వరకు చూసిన అన్ని శిల్పాలను బీట్ చేస్తుంది. అవును, ఇది ఒక Pig-Rhino Hybrid. మొదట్లో ఇది ఖడ్గమృగం అని మీరు అనుకోవచ్చు, కానీ దీని ముక్కును చూడండి. ఖడ్గమృగాలు బాగా గుండ్రంగా ఉండే ముక్కును కలిగి ఉంటాయి. కానీ ఇక్కడ మీరు పందికి ఉన్నట్టుగా చదునైన ముక్కును చూస్తారు. నిజానికి నేను కొమ్మును తీసివేస్తే ఇది కేవలం పంది అని మీరిప్పుడు అనుకుంటారు. దానికి పంది శరీరం కూడా ఉంది చూడండి. కానీ ఇది ఖడ్గమృగం యొక్క కొమ్ము మరియు ఖడ్గమృగం వలె పొడవాటి నేరుగా ఉన్న తోకను కలిగి ఉంది. పందులకు చాలా పొట్టి వంగి ఉన్న తోకలు ఉంటాయి. కాబట్టి మీరు Pig-Rhino Hybrid ఎలా కనిపిస్తుందో పిగ్ యొక్క కొన్ని లక్షణాలు మరియు రైనో యొక్క కొన్ని లక్షణాలతో చూడవచ్చు. అండ్ మళ్ళీ ఈ చక్రంలో కూడా ఈ జంతువులను ఇంటి లోపల ఉంచినట్లు సూచించే పట్టీలను గమనించండి. అవి అడవి జంతువులు కాదు.
పురాతన ఆస్ట్రోనాట్లు భూమిపైకి వచ్చారా మరియు జన్యుపరంగా మార్పు చెందిన జంతువులా? లేదంటే జంతువు వంటి పందిని పట్టుకొని పొడుగు చేసిన పుర్రెలతో రెండు బొమ్మలు ఎందుకు కనిపిస్తున్నాయి? పంది ఆవు, పంది ఖడ్గమృగం మరియు నాలుగు దంతాల ఏనుగు వంటి వివిధ సంకర జాతులను మనం ఎందుకు చూస్తున్నాము? ఈ శిల్పాలు కేవలం ఊహల నుండి వచ్చినట్లయితే అదే ఐలాండ్లో దొరికిన నాలుగు దంతాల అస్థిపంజరాన్ని ఎలా వివరించాలి? పొడుగు చేసిన పుర్రెలతో చిత్రీకరించబడిన ఈ బొమ్మలు ఎవరు? వారు వేరే గ్రహం నుండి వచ్చిన గ్రహాంతరవాసుల? Egypt వంటి పురాతన నాగరికతలు పొడుగు చేసిన పుర్రెలతో దేవుని రాజులను ఎందుకు చూపిస్తున్నాయి? మరియు Peru లోని పురాతన ప్రదేశాలలో అసలు పొడుగు చేసిన పుర్రెలను ఎందుకు కనిపెట్టాము? పొడుగు చేసిన పుర్రెలతో ఉన్న ఈ బొమ్మలు మానవులైతే మానవులకు లేని పుర్రెలో రంధ్రాలు ఎందుకున్నాయి? మనం మానవులుగా సహజ పరిణామం యొక్క ఉత్పత్తి చెందామా? లేదా మనం ఈరోజు మొక్కలు మరియు జంతువులను జన్యుపరంగా ఎలా మార్పు చేస్తున్నామో అలాగే ఈ పురాతన ఆస్ట్రోనాట్ల ద్వారా మనం జన్యుపరంగా మార్పు చెందామా? అయితే అవన్నీ మగ జంతువులు అని మీరు గమనించారా? ఎందుకు? చండీసుకు ఆలయం ఇంకా పెద్ద రహస్యాలను దాస్తుంది. నేను వాటిని నా నెక్స్ట్ వీడియోలో బయట పెడతాను. బాయ్.